నీకు సిస్టర్స్ ఉన్నారా లేరు నాకు ఎవరు లేరు కెన్ ఏ బీ ఎ సిస్టర్ నిజంగా నిజంగా ప్రామిస్ యా ప్రామిస్ అక్కా ఏదైనా కథ చెప్పవా అనగానిగా ఒక పాప ఉండేది పాప పేరు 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 స్ఫూర్తి స్ఫూర్తి తనక్క భాను కలిసి అడవికి పిక్నిక్ వెళ్ళింది ఈ కథలో విలన్ ఉన్నాడా ఈ కథలో విలన్ లేడు హీరోయిన్ తర్వాత ఏమైంది తర్వాత ఏమైందంటే అప్పుడు అడవిలోకి హీరో వచ్చాడు ఎక్కడ భాను ఎక్కడ భానువి ఎక్కడా పోయాడు సార్ ఆల్రెడీ పోయాడు సార్ మళ్ళీ జైలుకి వెళ్ళిపోతావా వెళ్ళను అవసరమైతే ఎంతమంది నేను చెబుతాను జైలుకు మాత్రం వెళ్ళను ఈ రాత్రి మనం ఎక్కడన్నా కొంటున్నాం నాన్న ఒకరు రావాలి రాగానే వెళ్ళిపోదాం అది నాన్న నాగరాజు ఇవాళ జైలు నుంచి వచ్చాడు నాగరాజు అనే గ్యాంగ్స్టర్ని పట్టుకోవాలమ్మా నేను నీ కూతుర్ని చంపుతా ఏసీపీ నీ కూతుర్ని చంపడం గ్యారంటీ

Get box soil. Hey, can move out the నువ్వు కమిషనర్ భార్గవ్ కుదురువా చేయించావా నీ చావు వార్త విని ఎలా ఏడుస్తాడా అని ఉంచుకునేవాణ్ణి నేను జైల్లో ఉన్నప్పుడు స్ఫూర్తి పుట్టింది ఈ పదేళ్లలో నేనేం మిస్ అయినో నాకు అర్థమైంది నాకన్నా ఎక్కువ నా కూతురు నా భార్య పోగొట్టుకున్నారు నిన్న నా భార్య చనిపోయింది జైలు ములాఖాత్ ఇద్దరు కలిసి నన్ను ఎలాగైనా తప్పిస్తామన్నారు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు నా కూతురు అవ్వకూడదని వాళ్ళ సాయంతో తప్పించుకున్నాను నాకు నా కూతురికి దుబాయ్ వెళ్ళటానికి పేపర్స్ ఇస్తామని ఇక్కడ వెయిట్ చేయమన్నారు అసలు నీ కిడ్నాప్కి నాకు ఎలాంటి సంబంధం లేదు వీళ్ళ లాకెట్ చూస్తే వరకు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు నువ్వు వచ్చాకే నాకు టెన్షన్ మొదలైంది నువ్వు బయటికి వెళ్తే నా గురించి పోలీసులకు తెలిసిపోతుందని నువ్వు నమ్మిన నమ్మకపోయినా ఇది నిజం నా కూతురు మీద どう హలో ఏం చేస్తున్నావు వీర్రాజు సార్ భాను మేడం గురించి కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేద్దాం అనుకుంటున్నాను ఓ అలాగే ఆయనకి ఇంకో విషయం కూడా ఇన్ఫార్మ్ చెయ్యి ఏంటి సార్ అబ్దుల్ సెలంని సెటప్ చేసింది నేనే సార్ వాళ్ళే నాగరాజు శ్మశానం నుంచి తప్పించుకోవడానికి హెల్ప్ చేశారు అసలు నాగరాజు జైలు బయటకు రావాలంటే ఒక రీజన్ కావాలి అందుకే వాడి వైఫ్ని చంపించా అబ్దుల్ సెలం భానుని కిడ్నాప్ చేసి నాగరాజు ఉన్న చోటుకి తీసుకెళ్ళమన్నాను వెల్ ప్లాన్ కొంచెం ఇటు అయినా అది వాడున్న చోటుకే వెళ్ళింది ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని చంపేసి దాని మర్డర్ నాగరాజ్ అకౌంట్లో కిల్లింగ్ నా అకౌంట్లో వేసుకుంటాను వీళ్ళిద్దరు చావు కూడా నా అకౌంట్లోనే వేసుకోవాలి కానీ కొంచెం ముందుగానే పోయారు పర్ఫెక్ట్ క్రైమ్లో లూసెన్స్ ఉండకూడదు లూజెండ్స్ అంటే గుర్తొచ్చింది నువ్వు కూడా లూజ్ కదా నీ చావు కూడా నాగరాజ్ అకౌంట్లోనే వేస్తా